నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనకి త్వరలో మార్చి 29వ తారీఖు అమావాస్యయుక్త షష్టగ్రహ కూటమి అనేది సంభవించబోతోంది. అయితే ఈ షష్టగ్రహ కూటమి దానికి చాలా మంది పండితులు భయభ్రాంతులకు గురి చేయడము, అదైపోతుంది, ఇదైపోతుంది, దేశం నాశనం అయిపోతుంది, ప్రపంచం అంతమైపోతుంది, ఇలా రకరకాల వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అయితే అందులో ఎవరిది తప్పు కాదు, అందులో అంత ప్రమాదము లేదు, లేదా అంటే ఉన్నది అంటే ఉన్నది అనమాట. అయితే దాని గురించి పూర్తి విశ్లేషణతో భయానికి గురి కాకుండా మీకు సమన్వయంగా సమగ్రంగా విశ్లేషణ అందిస్తాను. అయితే మనకి వేద జ్యోతిష్య శాస్త్ర ప్రకారము అంతరిక్షంలో గ్రహాలు ప్రతి సమయంలోనూ మనకి కలుసుకుంటూ ఉంటాయి. కొన్ని కూటమిగా కలుస్తాయి, కొన్ని రెండేసి కలుస్తాయి, ఇలాగా వాటి వాటి గమనంలో కలుసుకుంటూ ఉంటాయి. అయితే కొన్ని సంవత్సరాల తరువాత మాత్రమే, అంటే కొన్ని 5 సంవత్సరాలకి, 6 సంవత్సరాలకి, విశేషించి 7 సంవత్సరాలకి ఇలాగా ఒకే దారిలో 6 కలవడము, 8 కలవడము, ఇట్లా గ్రహాలు మీట్ అవుతూ ఉంటాయన్నమాట. ఈ సమయాన్ని అంటే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంటుంది, ఒక్కొక్క గ్రహము ఇంకో చెడు గ్రహంతో, అంటే ఇక్కడ మనకి గ్రహాలు శుభగ్రహాలు పాపగ్రహాలు అని ఉంటాయన్నమాట. ఈ శుభగ్రహాలు పాపగ్రహాలతో కలిస్తే మంచితనం మర్చిపోయి చెడుని చేసే అవకాశం ఉంటుంది. వీటి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఇన్ఫ్లుయెన్స్, మంచి ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోయి చెడు ప్రభావము ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతుంది. అవి 2, 3 ఉంటే కొన్ని రాజయోగాలు ఇస్తాయి, కొన్ని మహారాజయోగాలు ఇస్తాయి, కొన్ని ఏం చేస్తాయి, మిశ్రమ ఫలితాలను కలగజేస్తుంటాయి. అయితే మనకి రాబోయే కొన్ని రోజుల్లో అమావాస్యతో కూడుకున్నది కాబట్టి మరికొంత తీవ్రతను కలగజేసే అవకాశం కనబడుతోంది. ఎక్కువ దుష్ట ప్రభావాన్ని కలగజేసే అవకాశం కనబడుతోంది. మీరు కనుక గుర్తు చేసుకున్నట్లయితే మనకి 2019లో డిసెంబరు ఆ సమయంలో మనకి షష్టగ్రహ కూటమి జరిగింది. అయితే ఆ సమయంలోనే మనకి కరోనా మహమ్మారి ఆవరించింది, దేశాన్ని పట్టి పీడించింది, దేశ దేశాలు అతలాకుతలమైపోయాయి, జన నష్టం సంభవించింది, ప్రాణ నష్టం సంభవించింది, ఇలా చాలా నష్టాలను కలగజేసింది. అయితే మళ్ళా అటువంటి ఉపద్రవాలే మనకి ఈ సమయంలోనూ కలుగుతాయా అంటే కనుక, అప్పుడు షష్టగ్రహ కూటమి జరిగినది ఏ రాశిలో జరిగింది, ఏ సమయంలో జరిగింది అనే దాని ప్రభావాన్ని బట్టి, దేశ కాల మాన పరిస్థితులను బట్టి అది దేశం మీద, పరిస్థితుల మీద, మనుషుల మీద కూడా అంతటి ప్రభావాన్ని చూపించింది. అంటే ఆరోగ్యం మీద ఎక్కువగా దెబ్బ పడింది, తర్వాత ఆహారానికి సంబంధించి ఎక్కువ దెబ్బ పడింది. ఇప్పుడు ఎటువంటి దెబ్బ పడబోతోంది అంటే కనుక ఈ 6 గ్రహాలు మనకి మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. అంటే మీనరాశిలో ఈ 6 గ్రహాలు కలయిక జరుగుతోంది. మీనం అంటే అర్థం ఏమిటి? సముద్రంలో ఉండే జంతువు, అంటే సముద్రంలో ఉండే ప్రాణి అనమాట. అంటే ఈ ఈ సమయంలో సముద్రంలో ఉండే ప్రాణి కాబట్టి నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు కానీ ఉత్పాతాలు కానీ జరిగే అవకాశం కనబడుతోంది. అయితే కొన్ని భూమికి కూడా ప్రమాదాన్ని తెచ్చిపెట్టే అవకాశం గోచరిస్తోంది కుజ ప్రభావం వల్ల. అయితే భూమికి ఏ రకంగా ప్రమాదం కనబడుతోంది అంటే కనుక భూకంపాలు విపరీతంగా రావడము, వర్షాలు ఎక్కువగా పడవడము, అంటే అతివృష్టి, భూకంపాలు, దీనితో పాటు నీటికి సంబంధించినటువంటివి అంటే సముద్రాలు ఉప్పొంగడము, క్రూరమైన జలచరాలు బయట పడి వాటి మనకి సంకేతంగా చూపించడము, అంటే ప్రజలకు రాబోయే రోజుల్లో విపరీతమైన పరిణామాలు, భూ నష్టము, జన నష్టము జరిగే అవకాశం కూడా కనబడుతోంది. భూ నష్టము అంటే కనుక భూమి నీటితో ఆవరించబడి భూమి అనేది లేకుండా పోవడం అనమాట. అయితే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి, ఎలా జరుగుతాయి అంటే కనుక మనకి ఒకటి దీని ప్రభావము దేశం మీద, దేశ ప్రజల మీద కనబడబోతోంది. ఇవి అన్ని దేశాలు కూడా ఈ ప్రభావానికి లోనయ్యే అవకాశం కనబడుతోంది. అయితే ఈ గ్రహాల గమనము, ఈ గ్రహాల సంయోగము, ఈ కూటములు మనకి ఖగోళంలో మార్పులకి చాలా కారణమవుతాయి అన్నమాట. అది మనకి వాతావరణం మార్పు కూడా దీనిలో భాగమే. అయితే ఈ 2025 మార్చి 29వ తారీఖు ఈ షష్టగ్రహ కూటమి జరిగే ప్రదేశంలో మనకి గతంలో వచ్చినట్టుగా కరోనా మహమ్మారి చైనా నుంచి మనకి విడుదల అయ్యింది. అయితే ఈసారి ప్రజలందరూ భయపడేది మరొక కరోనా లాంటి ఒక వైరస్ ఏమైనా మనకి రాబోతోందా అంటే కనుక వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ కరోనా అంత తీవ్రత కాదు. అది హెచ్ఎంపివి అనే ఒక చిన్నది అని చెప్పడానికి లేదు, కానీ ఒక రకమైన వైరస్ లాంటిదే అది మనకి వచ్చే అవకాశము. దానితో 8న శుక్రుడు కూడా మీనరాశిలోకి ప్రవేశం చేశాడు. ఆ తరువాత ఫిబ్రవరి 28వ తారీఖున బుధుడు కూడా మీనరాశిలోకే ప్రవేశం చేశాడు. తరువాత మార్చి 15 అంటే ఇంకా రాబోయే 15 అన్నమాట. ఈ మార్చి 15లో రవి కూడా మీనంలోకే ప్రవేశం చేశాడు. అంటే మీనరాశిలో ఒక్కొక్క గ్రహము తన స్థానంలోకి వెడుతున్నారు. తర్వాత 15 తర్వాత మన మార్చి 28వ తారీఖున చంద్రుడు కూడా మీనంలోనే కలుస్తున్నాడు. ఆ తర్వాత మార్చి 29న శనిదేవుడు కూడా మీనంలోనే కలుస్తున్నాడు. అంటే ఈ 6 గ్రహాలు తేదీల వారీగా మీనరాశిలోకి వచ్చి అక్కడ కూటమిగా ఏర్పడుతున్నాయి. ఈ కూటమి వల్ల అంటే ఇందులో పాపగ్రహాలు ఉన్నాయి, శుభగ్రహాలు ఉన్నాయి. అయితే ఓవరాల్ గా పాపగ్రహాలు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల ఒక పాయింట్. రెండవది ఆ కలయిక మీనరాశి అంటే జలచరములో కలవడం వల్ల ఈ రెండు ఎఫెక్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒక రకంగా వైరస్ వల్ల, మరొక రకమైన ఎఫెక్టు మనకి భూమి అంటే భూకంపాల వల్ల, భూమి క్షయం అవ్వడం వల్ల, మరొకటి ఏంటంటే మనకి సముద్రాల వల్ల ఎక్కువ ఉత్పాతాలు రావడము, నీటికి సంబంధించినటువంటి అంటే అనావృష్టి కావచ్చు, అతివృష్టి కావచ్చు, దాంతో పాటుగా సముద్రాలు ఉప్పొంగి జల నష్టము, భూ నష్టము జరిగే అవకాశం కనబడుతోంది. అంటే ఆ సముద్ర గర్భంలో కొన్ని వేల అడుగుల అంటే లోతులో నివసించే ఈ వింతైన జలచరాలు ఈ సమయంలో ఈ గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ పడి అవి మీదకి వచ్చే అవకాశము తప్పనిసరిగా గోచరిస్తోంది. అది మనకి ఈ వీడియోల్లోనూ ఈ సోషల్ మీడియాలోనూ చూస్తున్నాము, అది వాస్తవాలే. అయితే ఈ మరొక పెద్ద విశేషం ఏంటంటే ఈ 6 గ్రహాలు కలిసి అమావాస్య రోజే సమ్మేళనం అవుతున్నాయి. అంటే అమావాస్య రోజు అక్కడ చేరుతున్నాయి అన్నమాట. అంటే అన్ని చెడు లక్షణాలే, అంటే చెడు ఫలితాలే ఇచ్చేందుకు ఇవన్నీ ఒక చోట చేరాయి అన్నమాట. అయితే దీనిని ఖగోళ శాస్త్ర పరంగా మనం చెప్పుకుంటాము. అయితే మామూలుగా కనుక చూసినట్టయితే, అంటే మనం నిత్య జీవితంలో కనుక చూసుకున్నట్టయితే మనిషి ప్రకృతికి, దైవానికి చాలా హాని తలపెడుతున్నాడు. ఇష్టానుసారంగా విజృంభించి పాపభీతి లేకుండా, మానవత్వం లేకుండా రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి మరి ఆ నేచర్కి మనం ఏదిస్తామో తిరిగి మళ్ళా మనకి అదే వస్తుంది కదా. నేచర్ని ఇష్టానుసారంగా పాడు చేస్తున్నాడు, మానవత్వం మర్చిపోతున్నాడు, రాక్షసుల్లాగా విజృంభిస్తున్నాడు. కాబట్టి దేవాలయాలు తగలబెట్టడము, దేవాలయాలు విగ్రహాలు దొంగిలించడము, దేవాలయాల్ని ధ్వంసం చేయడము, ఇలాంటి వికృతమైన చేష్టలు చేస్తున్నప్పుడు ఎంతవరకు సహనం ఉంటుంది? భగవంతుడికైనా సహనం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే కొంతవరకు భరిస్తారు, అది దాటిన తర్వాత ఎవరైనా తిరిగి అది ఇచ్చే ప్రయత్నమే చేస్తారు. చాలా చాలా గుర్తు పెట్టుకోవాలి. ఇది కఠినంగా ఉన్నప్పటికీ మనిషి రాక్షసుల్లా అవుతున్నాడు కాబట్టి ఆ రాక్షసుణ్ణి నాశనం చేయడానికి ఈ షష్టగ్రహ కూటమి రూపంలో గ్రహాలన్నీ కట్టకట్టుకుని మానవ నాశనానికే వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏమనుకున్నా పర్వాలేదు, మన చేసిన తప్పిదమే మనకి తిరిగి రివర్స్ లో వస్తోంది. ఇక నుంచైనా మనిషిగా బ్రతికే ప్రయత్నం తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళము చేద్దాము. అయితే దీంతో పాటు మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు, శని ఈ 6 గ్రహాలు సంయోగం చెందడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి మే 31 వరకు, అంటే ఈ ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది, ఈ వినాశనం ఎప్పటి వరకు ఉంటుంది అంటే తప్పనిసరిగా మనకి మే 31 వరకు మనం అనుభవించి తీరవలసిందే. ఇందులో రెమెడీలు లేవు, పరిష్కారాలు లేవు, పరిహారాలు కూడా లేవు. అంటే దీన్ని మనం తప్పనిసరిగా అనుభవించవలసిందే. మార్చి 29 నుంచి మే 31 వరకు ప్రతి ఒక్క జీవి వారు వారు చేసిన పాపాలకు, వారు చేసిన తప్పిదాలకు మనకి ఈ శిక్షను భగవంతుడు వెయ్యబోతున్నాడు.
అయితే దీంతో పాటుగా మరొకటి ఏంటంటే ఈ హెచ్ఎంపివి వైరస్ మీద మనము అంతగా ఆందోళన చెందవలసిన పని అయితే లేదు. దాని ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉండబోతోంది, కానీ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అయితే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడినట్టు గతంలో మహమ్మారి లాగా ఇది అంతగా ప్రభావం చూపించకపోయినప్పటికీ కొంత ప్రభావం చూపిస్తుంది. అది ఏ రాశుల వాళ్ళకి అనేది మనం ముందు ముందు నేను చెప్పబోతున్నాను. అయితే ఈ ప్రతికూల ప్రభావాలు వచ్చినప్పుడు, మరి తప్పు చేసినప్పుడు మంచి వాళ్ళ కూడా ఆ ఎఫెక్ట్ పడుతుంది. చెడ్డవాడి పక్కన ఉన్నప్పుడు మంచివాడు కూడా నాశనం అవుతాడు. కాబట్టి ఈ మానవత్వం లేని రాక్షసుల మధ్య మానవత్వం ఉన్న మనుషులం కూడా బతుకుతున్నాం కాబట్టి ఆ ఇంపాక్ట్ మనం కూడా తీసుకోవాలి. కాబట్టి దానికి తగ్గ పరిహారాలను ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకు చెప్పబోతున్నాను. ఆ ప్రభావాన్ని ఎలా తప్పించుకోవాలి అనే అంశంలో ఈ గ్రహాలను ఈ స్థాయిని బట్టి మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటు చివరలో మనం ఎలాంటి పరిహారాలు తీసుకుంటే వీటి ఇంపాక్ట్ మన మీద పడకుండా ఉంటుంది అనే అంశాన్ని మీకు తప్పకుండా ఒక్కొక్కటిగా విపులీకరిస్తాను. భయపడకండి. కనీసం ఇప్పటి వరకు రాక్షసులుగా ప్రవర్తించిన ప్రతి మనిషి కూడా మానవుడిగాను దేవుడుగాను మారే ప్రయత్నం చేస్తే మనము బతుకుతాము, మన ముందు తరాలు బతుకుతాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేయండి. కఠినంగా ఉన్నా నేను వాస్తవాలే చెబుతాను. జీర్ణించుకునే ప్రయత్నం చేసి మారే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. మీరు ఏమి కామెంట్స్ పెట్టుకున్నా I least bothered, ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా చెబుతాను కాబట్టి. అయితే ఈ షష్టగ్రహ కూటమి వల్ల 12 రాశుల మీద ఎట్లాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే వాటి ప్రవేశము, వాటి గమనము, వాటి సమయం కూడా తేడాగా ఉంటుంది కాబట్టి. అయితే ఈ షష్టగ్రహ కూటమి 6 రాశుల్లో కలిసి ఉండడం వల్ల విశేషమైన శక్తి సామర్థ్యాలు ఆ జాతకులకు విశేషమైన యోగాన్ని కూడా కలగజేస్తున్నాయి. అయితే ఈ సందర్భంలో ఏ రాశి వాళ్ళు లాభాలు పొందారు, ఏ రాశి వాళ్ళు నష్టాలు పొందారు, ఏ రాశి వాళ్ళు ఎట్లాంటి ఫలితాలు పొందుతున్నారు అనే అంశాన్ని ప్రతి ఒక్కటి వివరంగా చెప్తాను. స్కిప్ చేయకుండా కరెక్ట్ గా చూసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో ఉండే వారికి షష్టగ్రహ కూటమి మూడవ స్థానంలో వస్తోంది. మూడవ స్థానం ఏంటి? ధైర్యం, శౌర్య స్థానం అనమాట. ఏ పని చేసినా ధైర్యంగా ముందుకు వెళ్తారు, విజయాలను సాధించుకుంటారు. కాబట్టి ఈ రాశిలో ఉండేవారు వ్యాపారస్తులు, వర్తకులు, వ్యవసాయదారులు, వాణిజ్యవేత్తలు, పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, ఉద్యోగస్తులు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే డేర్ టు గో. ఏ నిర్ణయం తీసుకున్నా మీకు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే నూతన వ్యాపారాలు పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఈ సమయాన్ని వినియోగించుకోండి. దీంతో పాటు అందరికీ అంటే ఈ రాశిలో ఉండే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యోగ్యత ప్రకారము, యోగ్యత అంటే మీ యొక్క జాతక చక్రంలో ఉండే బలం ప్రకారము విదేశాలు వెళ్లే అవకాశం కనబడుతోంది. అంటే ఇది గోచార రీత్యా చెప్పదగినది. మీ యొక్క జాతక చక్రంలో ఏ రాశిలో విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది, ఏ గ్రహం అనుగ్రహం ఉంది అనేది అది తర్వాత విషయము. అయితే ఇక్కడ మాత్రము విదేశాలు వెళ్లే అవకాశం కూడా గోచరిస్తోంది. అలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే తప్పనిసరిగా చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. స్వామివారి యొక్క మంత్రాల్ని తప్పనిసరిగా పఠించే ప్రయత్నం చేయండి. దీంతో పాటు రాహు కేతువులకు తప్పనిసరిగా శాంతి చేయించుకోండి. నవగ్రహ పీడా స్తోత్రంతో పాటు నవగ్రహ స్తోత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు పారాయణ 7 సార్లు తక్కువ కాకుండా చేసుకోండి. అయితే కొంతమందికి శక్తి ఉన్నవాళ్ళు గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారము. నమస్తే. దీనితో పాటుగా ఈ షష్టగ్రహ కూటమి దేశానికి తరువాత ప్రకృతికి ఎలాంటి పరిణామాలు ఇవ్వబోతోంది అనే అంశంలో ఈ షష్టగ్రహ కూటమి అంటే ఈ 6 గ్రహాలు ఒకే చోట ఒకే సమయంలో ఇంచుమించుగా ఒకే సమయంలో ఏర్పడడం జరుగుతోంది. కాబట్టి ఇది అత్యంత శక్తివంతమైన గ్రహస్థితి. ఇట్లాంటి గ్రహస్థితి అరుదుగా జరుగుతుంది. 2019లో జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి 7 సంవత్సరాలు రమారమిగా పట్టింది. కాబట్టి చాలా విశేషమైన తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. దేశ రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ, ప్రకృతిలో విపరీతమైన మార్పులు, ఊహించనటువంటి పెనుమార్పులు, వాతావరణ పరిస్థితుల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఈ గ్రహ కూటమి ఏ రాశిలో ఏర్పడుతోంది, వాటి దృష్టి ప్రభావం ఎలా ఉంటుంది అంటే దేశ రాజకీయాల మీద, పాలకుల మీద, పాలకుల కీలక నిర్ణయాల మీద ప్రభావం చూపిస్తుంది. రాజకీయ నాయకులు చాలా జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. కొన్ని ప్రభుత్వ విధానాల్లో పెద్ద పెద్ద మార్పులు కూడా చోటు చేసుకునేవి, ఆశ్చర్యకరమైన మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. తరువాత అధికారము, శక్తి అంటే వాటి యొక్క పదవుల కోసము విపరీతమైన పోరాటాలు, మరణాలు జరిగే అవకాశము, అంటే కొట్టుకునే పరిస్థితి కనబడుతోంది. అంటే ప్రజల్ని పరిపాలించడం మర్చిపోయి ఈ కొట్టుకోవడాలు, పదవుల కోసం పాకులాడ్డాలు, పదవుల కోసం ఎటువంటి ప్రయత్నాలైనా చేయడాలు జరుగుతాయి. అల్ల కల్లోల పరిస్థితి. కొందరు ప్రముఖ రాజకీయ నాయకులకు చాలా సంక్షోభ పరిస్థితి ఏర్పడుతుంది. వారికి పదవి ఉంటుందా ఊడుతుందా అనేటువంటి మానసిక వేదన కలిగే అవకాశము. కొన్ని రాష్ట్రాల్లో అస్థిరత, దాంతోపాటు ఆందోళనలు చెలరేగుతాయి. ప్రజల మధ్య, రాజకీయ నాయకుల మధ్య విపరీతమైన ఆందోళనలు, తగాదాలు, కొట్టుకోవడాలు, ఇలాంటివన్నీ ప్రజల నిరసనలు జరుగుతాయి. తరువాత కూటమిగా ఉన్న ప్రభుత్వం ఉన్న ప్రాంతాల్లో అంతర్యుద్ధాలు జరిగే అవకాశం కనబడుతోంది. బయటికి కనిపించని ఇంటర్నల్ గా కొన్ని కొన్ని రాజకీయ యుద్ధాలు జరుగుతాయి. ఆ పరిణామాలు కూడా ఈ సమయంలో చోటు చేసుకుంటాయి. దీనికి పరిహారం ఏమిటి అంటే కనుక దేశ శాంతి, రాజకీయం స్థిరంగా ఉండేందుకు శాంతి యజ్ఞాలు మన రాజకీయ నాయకులు జరిపించాలి, తప్పదు. గోసేవలు చేసుకోవాలి. అధికారంలో ఉన్న నేతలు దొంగాటలు, అక్రమాలు మానుకుని ప్రజాసేవ మీద కనుక దృష్టి పెట్టినట్టయితే ఒకంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది.
అయితే తరువాత రెండో పాయింట్, ఆర్థిక వ్యవస్థ మీద ఎలా పడుతుంది అంటే కనుక స్టాక్ మార్కెట్లో ఊహించని మార్పులు జరుగుతాయి. అనుకోని లాభాలు నష్టాలు రెండు ఉంటాయి. బంగారము, వెండి, లోహాలలో ధరలు హెచ్చు తగ్గులుగా ఉంటాయి. ఒకసారి ఒక ధర, రెండోసారి ఇంకొక ధర, అంటే తగ్గడము ఎక్కడము. దీనివల్ల ఏమవుతుందంటే మార్కెట్ అస్తవ్యస్తమైపోతుంది. ఎటూ తేల్చుకోలేని వ్యాపారస్తులకు ఎటూ తేల్చుకోలేని పరిస్థితి. కొనాలా అమ్మాలా, ఏ సమయంలో కొనాలి, ఏ సమయంలో అమ్మాలి, అలాంటి అస్థిరత కనపడుతోంది. దీంతో పాటు ఆహార ధాన్యాలు విపరీతంగా పెరిగిపోతాయి. అది ఎవరు ఆపలేని పరిస్థితి. అయితే ప్రభుత్వానికి రుణభారం ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంది. బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగాల్లో కొత్త కొత్త నియమాలు, కొత్త కొత్త రూల్స్, కొత్త కొత్త రెగ్యులేషన్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఇవి దేశంలో ఆర్థిక వ్యవస్థ మీద ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడుతుంది. తరువాత దీనికి మనం ఏదైనా పరిహారం చేసుకోవాలి కదా, అదేంటంటే ప్రజలు అప్పులు చేయకుండా జాగ్రత్తలు తీసుకోండి. చీటికి మాటికి క్రెడిట్ కార్డులు ఉన్నాయి కదా, మాకు యాపుల్లో రుణాలు ఇస్తున్నారు కదా అని చెప్పి ఇష్టానుసారంగా అప్పులు చేసి తర్వాత మీరు తిప్పలు పడతారు, దేశాన్ని నష్టపరుస్తారు. తీర్చలేక మీరు సూసైడ్ చేసుకోవడమో, ఊర్లు వేసుకోవడమో, లేదా దేశాలు విడిచి పారిపోవడమో, ఇలాంటి అవస్థలు మనకు అవసరమా? అప్పులు చేయకుండా ఉన్న దాంతోనే సర్దుకునే ప్రయత్నం ప్రజలు చెయ్యాలి. ఇది కఠినంగా ఉన్న వాస్తవము. పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం చాలా జాగ్రత్తలు నిర్ణయాలు తీసుకోండి. తర్వాత ప్రకృతిలో ఎలాంటి మార్పులు వస్తాయి, ఇది మూడో అంశము. ప్రకృతిలో మార్పులు వాతావరణంలో ఎలా ఉండబోతోంది అంటే భూకంపాలు, సునామీలు, తుఫాన్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. కొందరు ప్రాంతాల్లో తీవ్రమైన, అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వర్షపాతము, మరికొన్ని